అధ్యక్షత వహించిన మండల కన్వీనర్ అశోకన్న గారు, ముఖ్య అతిథిగా విచ్చేసిన నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు, అతిథులుగా విచ్చేసిన పూల శ్రీనివాసరెడ్డి అన్న గారు, వజ్రభాస్కర్ రెడ్డి అన్న గారు, ప్రణీత్ రెడ్డి గారు, లోకేష్ రెడ్డి గారు, అదేవిధంగా చంద్ర గారు, వేదిక మీద ఉన్న మండలంలో అందరూ సుపరిచితులు, అందరూ పెద్దలు, అందరి పేర్లు చెప్పాలంటే ఐదు పది నిమిషాలు పడుతుంది కాబట్టి సమయం ఇప్పటికే చాలా ఎక్కువైంది. కాబట్టి వేదిక మీద ఉన్న అతిరథ మహారథులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, వేదిక ముందరున్న వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వజ్రభాస్కర్ రెడ్డి గారు పూర్తి క్లుప్తంగా, మనం ఎవరు చెప్పే అవసరం ఏం లేదు, మీకు పూసగుచ్చినట్టు ఏ విధంగా కమిటీ నిర్మాణం జరగాలి, కమిటీ నిర్మాణం జరిగితే రాబో రోజుల్లో మనం కమిటీల సభ్యులుగా ఉంటే ఏ విధంగా మనకు మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏ విధంగా మాకు గౌరవం ఉంటుంది అని చెప్పి ఈ పూర్తిగా చెప్పడం జరిగింది. నాకు తెలిసి మీరు ఇంత ఓపికగా ఇంత కూర్చొని చేస్తున్నారంటే మీరు మీ యొక్క గ్రామాల్లో ఇదే విధంగా ఒక గంట రెండు గంటలు సమయం కేటాయించి ఏదో ఒక చెట్టు కిందనో లేకపోతే మీ గ్రామంలో మీకు అనుకూలమైన స్థలంలో కూర్చొని ఒక కమిటీ నిర్మాణం అనేది పటిష్టంగా జరిగితే రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రాణం ఇచ్చే నాయకులు, కార్యకర్తలు, యువత, మహిళలు కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉండారు. మన నియోజకవర్గంలో కూడా మరీ ముఖ్యంగా తనకల్ మండలంలో వైఎస్ఆర్ పార్టీకి పెట్టని కోట. ఎందుకంటే గతంలో ఎంపీపీ కానీ, సర్పంచులు కానీ, జెడ్పీటీసీలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గెలిచినారు. కాబట్టి రాబో రోజుల్లో కూడా మనమందరూ కూడా గత వైభవాన్ని మనము తీసుకొని రావాలంటే మనమందరూ కూడా గ్రామాల్లో ఏదైతే గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసో తెలియకో కొంత కార్యకర్తలకు విస్మరించడము, నాయకులకు దూరం పెట్టడం వలన కొంత తప్పు జరిగిందని చెప్పి ఆయన ఈరోజు అలాంటి తప్పులు, అలాంటి నిర్ణయాలు రాబో రోజులు రాకూడదు. రాబో రోజుల్లో నా కార్యకర్తలు, నా నాయకులు గుండెలో పెట్టుకుంటానని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రిగా నేను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొదటి ప్రాధాన్యత కార్యకర్తలు, నాయకులు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు గతంలో ఏదైతే కమిటీలు వేయాలో, ఏదో కమిటీలు మండలంలో కూర్చొని మండల కన్వీనర్లు, నాయకులు కూర్చొని వాళ్ళకి రాయండి, వీరికి రాయండి, మా ఇంటి ఉంటారు, వీళ్ళంటి ఉంటారు, రాయండి అని చెప్పి గతంలో కమిటీలు రాసుకొని ఆ కమిటీలు పూర్తి స్థాయిలో పనిచేయక రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇబ్బంది పడడం సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో ఒక రచ్చబండ కార్యక్రమం పెట్టండి. ఆ గ్రామంలో ఉండే నూరిండ్లు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా కూర్చోబెట్టండి. వారిలో ఏకాభిప్రాయం తీసుకొచ్చి మన మనలో మనలో భేదాభిప్రాయాలు ఉన్నా కూడా అది పక్కన పెట్టి రాబోయే ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు జరుగుతూ జరగబోతాయి, ఎంపీటీసీ ఎన్నికలు జరగబోతాయి, సర్పంచ్ ఎన్నికలు జరగబోతాయి, అదేవిధంగా ఇరవై తొమ్మిదిలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతాయి. దీనికి అన్నిటి కూడా ఈరోజు మనం పటిష్టంగా ఈరోజు ఈ యొక్క కమిటీలు ఏర్పాటు చేసుకుంటే ఒక పిలుపు పిలిస్తే దాదాపు తనకల్ మండలంలోనే పంతొమ్మిది యూనిట్లను వంద మంది, నూట ఇరవై మంది అంటే దాదాపు రెండు వేల మంది కార్యకర్తలు ఒక్క ఫోన్ కాల్తో, ఒక మెసేజ్తో వచ్చే ప్రే విధంగా ఉండాలని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి దీన్ని మన మీరందరూ కూడా ఏ విధంగా కమిటీ ఎలా కమిటీ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ విభాగాలు, యువత విభాగం, సోషల్ మీడియా ఇవన్నీ కూడా దాదాపు తొమ్మిది తొమ్మిది మంది, పది మందితో మనం కమిటీ ఏర్పాటు చేసుకొని ఒక పంచాయతీకి నూట ఇరవై మంది, నూరు మందితో పదిహేడు పంచాయతీ దాదాపు రెండు వేల మంది మనము సైన్యం రెడీ చేసుకునే విధంగా మీరు అందరూ కూడా అడుగులు వేయాలని చెప్పి, ఆ విధంగా మీరు అందరూ కూడా పని చేయాలి, చేస్తారని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.